గ్రంథాలయాన్ని సందర్శించిన జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి. ప్రకాశం జిల్లా దర్శి శాఖ గ్రంథాలయాన్ని జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి సందర్శించారు. వార్షిక తనిఖీలో భాగంగా ఈ రోజు గ్రంథాలయంలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపును కూడా ఆదిలక్ష్మి పరిశీలించారు. అలాగే గ్రంథాలయ రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు గ్రంథ పాలకురాలు విజయకుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీసీఎల్ కోటయ్య, చెంచులింగం తదితరులు పాల్గొన్నారు.
సుధీరు, పెద్దోళ్ళకి. రే ఇడేట్రా? ఇల్లాడ బిస్కెట్ ప్యాకెట్
పంపించరా. మేము తెప్పించి పెట్టారేమో అనుకున్నా.
వెళ్తున్నారు.